श्रीशङ्करसुत उमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
హిందూ సమాజంలో వివాహ బంధం అంటే ఏంటి, దాని పవిత్రత ఏంటి, ఈ అంశాలన్నీ కూడా అందరికీ తెలిసినటువంటి అయినా కానీ మళ్ళీ ఒకసారి పునశ్చరణ చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ప్రతి తల్లిదండ్రి వారి యొక్క సంతానం కూడా వివాహ బంధాన్ని గురించి, దాని యొక్క పవిత్రత గురించి తల్లిదండ్రులుగా తీసుకోవలసిన నిర్ణయాలేంటి, వారి యొక్క సంతానం ఆచరించవలసినటువంటి నియమాలేంటి, ఇవన్నీ కొంతలో కొంత మనం చూద్దాం. ఎందుకంటే పెద్దవాళ్ళమైనటువంటి మనం సమాజంలో అత్తమామల దగ్గర, తర్వాత పిల్లలతో కూడా కలిసి ఉంటున్నాం. కానీ నేటి తరం ఏ విధంగా మారుతూ ఉంది, నేటి తరం ఎందుకు వివాహ వ్యవస్థ విచ్ఛిన్నం చేసుకుంటుంది, ఆ అంశాలలో తల్లిదండ్రులుగా మన పాత్ర ఏంటి, పిల్లల యొక్క పాత్ర ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. ఆహా, ఎంత అద్భుతమైన సంబంధం, అమెరికా సంబంధం, విదేశాల్లో ఉంటున్నాడు అబ్బాయి, ఎంతో సంపాదిస్తున్నాడు, అలాగే అమ్మాయి అమెరికాలో ఎంఎస్ చేసింది, చాలా సాంప్రదాయ కుటుంబం ఇండియాలో అంటూ ఆదరా బాదరగా వాళ్ళు వచ్చేదే ఒక నెల రోజులు సెలవు పెట్టుకొని వస్తారు, ఆదరా బాదరగా సంబంధాన్ని కుదుర్చుకుంటారు. మరి సంబంధాలు ఎప్పుడైతే కుదుర్చుకుంటారో ఆ నెలలో ముహూర్తాలు లేకపోవచ్చు. అందుకే పురోహితుడితో మాట్లాడి యాదృచ్ఛికంగా అప్పటికప్పుడు పెట్టుడు లగ్నంతో వివాహాలను ఆచరిస్తూ ఉన్నారు. ఎలాగో అలాగా బాదరా బందీగా లేకుండా, లేకుంటే ఆదరా బాదరాగైనా అట్టహాసంగా అమ్మాయి పెళ్ళి కానీ అబ్బాయి పెళ్ళి కానీ జరిపిస్తూ ఉన్నాము. తర్వాత వారు ఎక్కడైతే ఉద్యోగరీత్యా భారతదేశంలో ఉండొచ్చు, విదేశాల్లో ఉండొచ్చు, వారు వెళ్ళిపోతారు. అలా అయిన తర్వాత మరి అక్కడ ఏం జరుగుతుంది? మొదట ఒక నెల రోజుల పాటు ముద్దు ముచ్చట, ఎందుకంటే ఇద్దరు పిల్లలు స్వేచ్ఛగా పెరిగినటువంటి వారు కాబట్టి అక్కడ కొన్ని రోజులు అడ్జస్ట్మెంట్తో ఉండి మరి హ్యాపీగానే ఉంటారు. కానీ ఆ తర్వాతనే మొదలయ్యేవి ఇక్కట్లు. ఎందుకు? ఇగో, నేను గొప్ప అంటే నేనే గొప్ప అనే ఇగో ఇద్దరిలో, ఆడపిల్లల్లో మగపిల్లల్లో కూడా ఈ ఇగోతో సంసారాలు ఎలా నాశనం అవుతున్నాయో ఇప్పుడు చూద్దాం. ఆ ఈగోలు మొట్టమొదట పడక గదిలో ప్రారంభమవుతాయి. పడక గదిలో ప్రారంభమై అవి వంటిల్లు చేరి, తర్వాత హాల్లోకి చేరి, తర్వాత వీధిలోకి చేరుతుంది. ఇంకా ఆ మానసిక హింస తట్టుకోలేని పరిస్థితికి రావడం, నేనే గొప్ప అంటే నేనే గొప్ప అంటూ కలహాలతో మొదలయ్యేటువంటి కాపురం ఇలా ఇల్లంతా పాకి విడాకులు కొండ చర్యల్లా విరుచుకుపడి ప్రేమ పెళ్ళిళ్ళు, తల్లిదండ్రి కుదిర్చినటువంటి సంబంధాలు కూడా పెటాకులైపోతూ ఉన్నాయి. దాంతో ఎంతో కష్టనష్టాలకు కోర్చినటువంటి తల్లిదండ్రి యొక్క కన్నవారి యొక్క కలల సౌధం కూడా కూలిపోతుంది. పచ్చని సంసారం పచ్చగడ్డేస్తే మండిపోయినట్లుగా అయిపోతుంది. మరి దీనికి బాధ్యులు ఎవరు? తల్లిదండ్రుల? నేటికి ఎక్కువగా స్వేచ్ఛ పొందుతున్నటువంటి సంతానమా? కారణాలేంటో మరి ఒక తల్లిదండ్రిగా మనమందరం కూడా ఆలోచించాలి. నేటి సమాజం వెష్టి కుటుంబం, పూర్వకాలంలో సమాజం సమిష్టి కుటుంబం. సమిష్టి కుటుంబంలో నానమ్మ, తాతయ్య, అమ్మ, నాన్న, అత్తలు, మామలు, ఇలా పెద్ద కుటుంబంలో పిల్లలు చదువుతో పాటుగా సంస్కారాన్ని కూడా నేర్చుకునేటువంటి వారు. నేటి సమాజంలో ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా పల్లెలన్నీ వదిలేసి పట్టణాలకి వలసబాట పట్టడం, మరి ఇద్దరిద్దరు ఉద్యోగాలు చేయడం, దాంతో వారికేమో డబ్బులు సంపాదించే ఒక యాంత్రిక జీవితం అలవాటైపోతుంది. పిల్లలకి ఇచ్చే అంత సమయం కూడా వాళ్ళ దగ్గర లేదు. దాంతో వాళ్ళు సెల్ ఫోన్లకు అడిక్ట్ కావడం, అలాగే వాడికి చదువైతే వస్తుంది కానీ సంస్కారం, వినయం, పెద్దవారితో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ఉండాలి అనే విషయాలు కూడా తెలుసుకోకుండా అయిపోతుంది. ఎందుకంటే తల్లిదండ్రికి ఏమాత్రం సమయం లేనందువల్ల డబ్బులు కూడా విచ్చలవిడిగా పిల్లలకి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇద్దరూ స్వేచ్ఛగా బతికినటువంటి వాళ్ళు స్వేచ్ఛ జీవితం కాబట్టి మరి వారు అక్కడ ఓర్పు, సహనం నేర్చుకోలేక పోతున్నారు. కాబట్టి తల్లిదండ్రులమైనటువంటి మనమే పిల్లలకి సంస్కారాన్ని నేర్పాలి. ఎంతో ఓర్పుగా, నేర్పుగా సంసారాన్ని చక్కదిద్దేటువంటి విలువలను కూడా వాటికి నేర్పాలి. మరి కొందరు అంటారు, ఇది విదేశీ వ్యామోహమా, విదేశీ సంబంధం చేసినందుకే ఇలా జరుగుతుందా? అలా అంటే కాదు. మన దగ్గర కూడా ప్రతి ఇంట్లో కూడా చూస్తే ఎన్నో కుటుంబాల్లో, హైదరాబాదులో అయితేంటి, చెన్నైలో అయితేంటి, ఢిల్లీలో అయితేంటి, అమెరికాలో అయితేంటి, ఆస్ట్రేలియాలో అయితేంటి, ఎక్కడ చూసినా కానీ ఇలాంటి సంఘటనలు ప్రతిరోజు జరుగుతూనే ఉన్నాయి. తల్లిదండ్రులారా, ఆలోచిద్దాం. పెద్దవారిగా వారికి రోజులో కొంత సమయాన్ని ఇద్దాం. వారికి కావలసినటువంటి సభ్యత, సంస్కారం, వినయం ఇవన్నీ కూడా అందిద్దాం. చదువు అంటే కేవలం పుస్తకాల్లో ఉన్నదే చదువు కాదు, ఇదంతా కూడా చదువే అని వారికి అర్థమయ్యేటట్టుగా చెప్పడం మన యొక్క బాధ్యత.